జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఆవరణంలో మరి కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి మా యొక్క సమస్యను తెలియజేశారు ఏమిటంటే ఎప్పుడు లేని విధంగా నంద్యాల డిఈఓ గారు ఒక సర్క్యులర్ పాస్ చేశారు ఏమిటంటే ఆ సర్క్యులర్ ఎవరో ఒక వ్యక్తి చాలా రమేష్ గారని ప్రివెన్షన్ లో ఒకటి ఇచ్చారు కలెక్టర్ గారి నుంచి మాకు ఆదేశాలు వచ్చాయి ఎటువంటి మత సంబంధమైన క్రిస్మస్ క్యారెట్స్ నిర్వహించకూడదు అనేటువంటి దాని సారాంశం మరి మేము అడుగుతున్నది అధికారులకు ఒకటే మరి స్కూల్ అనేది సెక్యులరిజాన్ని పాటిస్తుంది అది డివోషనల్ సెంటర్లు కాదు స్కూల్లో అన్ని మతాల వారు ఉంటారు మహమ్మదీవులు క్రైస్తవులు హైందవులు క్రైస్తవేతరులు ఇతరులు అందరూ ఉంటారు మరి మైనార్టీ విద్యా సంస్థలు చాలా ఉన్నాయి మళ్ళీ ఇలాంటి విద్యా సంస్థలలో ఇవి చేయడానికి వీలు లేదని మొన్నటికి మొన్ననే మనం చూసాము ఆగస్టు ఆ సెప్టెంబర్ మాసాల్లో గణేష్ నిమజ్జన కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమం జరిగినా కానీ అన్ని మతాల వారు సహకరించారు కాబట్టి మన నంద్యాల జిల్లా కేంద్రంలో సక్సెస్ఫుల్గా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడింది కానీ ఇటువంటి అప్పుడు ఎవరో ఒక అనామకుడు వ్యక్తి ఒక గ్రీవణ శైలలో ఇచ్చారని చెప్పి దానికి ఒక ఏ పాస్ చేశారని చెప్తూ ఉన్నారు మరి ప్రభుత్వ అధికారులకు కూడా విన్నవిస్తూ ఉన్నాము ఎందుకంటే ఎస్పీజి హై స్కూల్ కావచ్చు మరి సెంట్ స్కూల్ కావచ్చు మరి కొన్ని మైనార్టీ సంస్థలు ఉన్నాయి అలాంటి వాటికి కూడా ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ అనే వారు సర్క్యులర్ పాస్ చేయడం వలన ఏమవుతూ ఉన్నదంటే పౌరుల యొక్క స్వేచ్ఛకు భంగం కలుగుతూ ఉంది రాజ్యాంగ ప్రకారంగా స్కూల్ ఏ మతాన్ని కూడా ఒక మతానికి ఫేవరబుల్గా ఉండవు ఎందుకంటే విద్యార్థులు అన్ని మతాల వారు ఉంటారు కాబట్టి వారు చక్కగా మన విద్యాబుద్ధులు మాత్రమే నేర్పిస్తారు కానీ ఆడ మత బోధనలు మాత్రం జరగవు కదా కాబట్టి జీఓ గారు కూడా ఈ విషయంలో ఆలోచించి వారి యొక్క క్లారిఫికేషన్ కూడా ఇవ్వవలసిందిగా నంద్యాల ముస్లిం చేసి మరి తెలుగు ఉభయ రాష్ట్రాల క్రిస్టియన్ చేసిగా ఈ రోజు మా బాధను మేము అనుభవిస్తున్న మానసిక క్షోభను మా మీద వేసినటువంటి మత ప్రచారం అన్న ముద్రను అన్యమతం అన్నారు అన్యమతం అన్నప్పుడు మరి ప్రభుత్వం ఒక మతాన్ని మరి ప్రోత్సహిస్తున్నట్టే కదా అన్యమతం ఎట్ అవుతుంది మనం ఇండియా మనం సెక్యులర్ కంట్రీ అని పిలుచుకుంటూ ఉన్నాం కాబట్టి అన్ని మతాల సమానమైన ప్రభుత్వాలు చెబుతున్నప్పుడు ఐటీ క్రిస్మస్ కు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు కేటాయించింది ప్రతి జిల్లాకు మరి ప్రభుత్వమే రెండు లక్షల రూపాయలు కేటాయించి కార్యక్రమాలు నిర్వహించామన్నప్పుడు అన్యమతమని మరి సోషల్ మీడియాలో ప్రచారం చేయడం అనేది ఇది చాలా దురదృష్టకరం క్రిస్టియన్ జైసి కూడా ఖండిస్తూ ముస్లిం చేసి క్రిస్టియన్ చేసి కలిసి ఈ రోజు జిల్లా కలెక్టర్ గారు రాజకుమారి మేడం గారికి ఇవ్వడము నేను క్లారిఫికేషన్ తీసుకుని తర్వాత దానికి సంబంధించిన విషయాలు తెలియజేస్తానన్నారు కలెక్టర్ గారికి కూడా మా హృదయపూర్పొందన